హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అబ్బా ఏంటిది గుడ్లు ఆకులు ఏం లేదండి, గోంగూర కోడిగుడ్డు పొరుటు. ఈ రెండు కాంబినేషన్తో మనం ఎలా పొరుటు చేసుకోవాలో స్పెషల్గా చూపిస్తాను. ముందు మనం ఎగ్స్ అన్నీ ఆమ్లెట్లా వేసేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఆమ్లెట్లు మనం ఎన్ని గుడ్డుతో అయితే చేసుకోవాలనుకుంటున్నామో అన్ని గుడ్లు మనం ఆమ్లెట్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఆమ్లెట్ వేసేటప్పుడే మనం లైట్గా ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. వేసుకొని ఒక్క ఆమ్లెట్ లాగే మనం తిప్పుకోవాలి. వేసేసి ఇది విడివిడిగా వేసుకోవాలనే డౌట్ ఏం లేకుండా ఇదిగో నేను చూపిస్తున్నట్టే చేసుకోండి. దీన్ని మనం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది ముందు ఒక ప్రాసెస్. తర్వాత మీకు గోంగూర చూపించాను కదా, ఇది ఎలా చేయాలి దాంట్లోకి అని అనుకోకండి. ఇలా ఆమ్లెట్ పక్కకు పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం మనం లవంగాలు చెక్క వేసుకొని ఉల్లిపాయి, పచ్చిమిర్చి ఇవి కొంచెం దోరగా వేగాక ఇప్పుడు నెక్స్ట్ మీకు ఏం వేయాలో నేను చూపిస్తాను. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి, కొంచెం చాలండి. ఇది కూడా బాగా మగ్గాక పసుపు, ఉప్పు, అలాగే కారం. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా. ఇప్పుడు గోంగూరను కూడా వేసేసి మనం బాగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగో ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకోండి. ఎంత వేసినా ఇంతే అవుతుందండి గోంగూర, ఏ ఆకుకూరలైనా అంతే. అలాగే కొంచెం కొత్తిమీర. మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ ముందే వేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనల్గా ఇది బాగా దగ్గర పడ్డాక మీకు చూపించినట్టు నేను ముందుగా ఆమ్లెట్ వేసుకున్నాను కదా, ఇది వేసేసుకొని మనం కలుపుకోవడమే గోంగూర కోడిగుడ్డు పొరుటు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి ఎవరైనా తెలియకపోతే. నచ్చితే అలాగే మా ఛానల్ని కామెంట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. గోంగూర కోడిగుడ్డు పొరుటు నచ్చితే లైక్.